శ్రీవారు దొరగారు ఐగురు, ఏంటండి మీ పేరు? ఐ చెప్పండి. వరదల్లి ప్రేమే పొంగి ఉరకలు వేసే వేళ, ముదు ముద్దుగా అంటాలేండి మీ సరదా తీరేలా. డార్లింగ్ గారు, డార్లింగ్ గారు, జాబిలమ్మని జాజులతో తరలి రమ్మని అందామా.
పేద మనసుకి పెళ్ళంటే అతిథులెవ్వరు రారమ్మా.
నీకన్నా
మా చిన్న బావ. నమస్కారం అండి. చూడ్డానికి చాలా సింపుల్ గా ఉన్నారని మామూలు మనిషి అనుకోకండి. మాటల్లో చెప్పలేని గొప్ప మనిషి. మనం ఎవరికైనా చిల్లర భిక్షంగా వేస్తాం, లేదా అన్నం భిక్షంగా వేస్తాం. కానీ ఈయన ఎంతో మందికి తన జీవితాన్ని భిక్షంగా వేశారు. ఈయన వేసిన భిక్షంతో బతుకుతున్న వాళ్ళందరూ ఆ కృతజ్ఞతనే మర్చిపోయారు. కానీ ఈయన మాత్రం అలాంటి వాళ్ళ గురించి పట్టించుకుని గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి. పదండి వెళ్దాం.
చినుకమ్మ మెరుపమ్మ ఏలో, చిటికేసే బుగ్గ మీద ఏలో,
తలపు తొలి వలపు ఇక తకజం తకజం.
వయసు తడి సొగసు అర విరిసే సమయం,
ఆహా ఓహోహోహో.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో
నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి
వానజాడ ఆడింది వయ్యారంగా.
నీళ్ల పూలు.
తాంబూలం తేగా కాపంలో తూగా రావయ్య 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 బావయ్య,
వడ్డాణంలాగా వాటేస్తా బాగా దవం వదవం వదవం వదానిమ్మ.
సోకగళ్ళలో శుభలేఖలు రాసేస్తా,
ఈడు గుమ్మల్లో ఏడడుగులు నడిపిస్తా.
వయ్యారం కట్నల్లా ఇస్తా, నీ వెనకే వస్తా,
మెన్నాళ్ళు కాలు పెట్టేసి హై హై నా మనసు డోలు కొట్టే ఇదనకు దినపా.
విడిదింట్లో కూత
చందనాలు జల్లు కురిసే చూపులు కలిసేను, చందమామ పట్ట పగలే నింగిని పొడిచేను, కన్నె పిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కళలే మోహన రాగం, చిలకల పలుకులు అలకల ఉలుకులు నా చెలి సొగసులు నన్నే మరిపించే మాటే రాని చిన్నద వెన్నె.
సంధ్యాకాంతుల్లోన శ్రావణిలా, సౌందర్యాలే చిందే ఆమెనిలా, ఎన్నో జన్మల్లోని పున్నమిలా, శ్రీరస్తంటూ నీతో.